Audio Jungle.
Hi అండి, welcome to golden ratio astro numerology. నేను మీ మురళీధర్, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు మనం చెప్పబోతున్న టాపిక్ నాలుగో సంఖ్య. నాలుగో సంఖ్య అనగానే మనకు గుర్తొచ్చే గ్రహం రాహు. అలానే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ సంఖ్యలో పుట్టినవారు ప్రతి ఒక్కరూ కూడా రాహుగ్రహ జాతకులుగా మనం చెప్పొచ్చు. ముఖ్యంగా నాలుగో తేదీలో పుట్టినవారు మాత్రం కంప్లీట్గా రాహు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే పదమూడు, ముప్పై ఒకటి వీటిపై కూడా రవి తాలూకా ప్రభావం, అది రవిగ్రహం తాలూకా ప్రభావం, గురుని యొక్క ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. దగ్గర దగ్గరగా ఈ తేదీలో పుట్టిన వారిలో రవి తాలూకా రవిగ్రహంలో ఉన్న జాతకులు ఏ విధంగా వారి తాలూకా లక్షణాలు ఉంటాయో వాళ్ళకి దగ్గరగా వీరి యొక్క లక్షణాలు కూడా ఉండడం అనేది ఉంటుంది. అలానే ఇరవై రెండు ఇరవై రెండులో చూసుకున్నట్లయితే ఇది ఒక మాస్టర్ నెంబర్. ఎందుచేతంటే రెండు రెండు ఈ డబుల్ డిజిట్స్ని జనరల్గా మాస్టర్ నెంబర్గా మనం పరిగణిస్తాము. అలాగే ఇది చంద్రుడి యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. వీటి తాలూకా వీటి తాలూకా లక్షణాలు కూడా ఒక రెండవ సంఖ్యలో పుట్టిన వారిపై తాలూకా లక్షణాలు ఏ విధంగా ఉంటాయో ఈ మాస్టర్ నెంబర్ ఇరవై రెండులో పుట్టిన వారి తాలూకా లక్షణాలు కూడా ఇంచుమించు అలానే ఉంటాయి. ఈ విధంగా మనం చెప్పుకున్నట్లయితే రాహుగ్రహం రాహుగ్రహం యాక్చువల్గా అయితే మన రాశి చక్రంలో వీటికి ఎటువంటి స్థానం అనేది లేదు. ఎంచేతంటే ఇది ఒక ఛాయాగ్రహంగా పరిగణించడం అనేది జరిగింది. జనరల్గా దీని తాలూకా ప్రభావం ఎలా ఉంటుందంటే ఒక శుభగ్రహాలతో కలిస్తే శుభ ఫలితాలు ఇస్తుంది, చెడు గ్రహాలతో కలిస్తే చెడు ఫలితాలు ఇస్తుంది. ఇంకా విధంగా అంటే చెప్పంటే స్వతంత్రంగా దీని యొక్క ఫలితాలు ఏవి కూడా రాశి చక్రంలో ఇవ్వవు. ఎంచేతంటే దీనికి రాశి చక్రంలో ఎటువంటి స్థానం కూడా ఇవ్వకపోవడం. ఒకవేళ తను ఉన్న స్థానం ఏ భావంలో కూడా ఎటువంటి గ్రహాలు లేకపోయినప్పుడు మాత్రమే దీని స్వతంత్రంగా దాని తాలూకు ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ రాహుగ్రహాన్ని ఒక ఛాయాగ్రహంగా పరిగణించడం అనేది జరిగింది. అయితే ఈ రాహుగ్రహ జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే జనరల్గా ఈ నాలుగో సంఖ్యలో పుట్టిన వాళ్ళు చూసుకున్నట్లయితే చాలా తెలివైన వాళ్ళుగా మనం చెప్పవచ్చు. ఎంచేతంటే వీరు ఏదైనా ఒక విషయాన్ని చూసినట్లయితే లేదా విన్నట్లయితే వెంటనే దాన్ని గ్రహించి వాళ్ళ మెమరీలో లాక్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే సమయానికి ఏదైనా ఒక పని చేసినప్పుడు కానీ, ఏదైనా ఒక కార్యక్రమం, ఒక ఆలోచన విధానం కానీ కావలసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ మైండ్లో ఉన్న ఈ ఆలోచనలు ఏదైతే ఉన్నాయో వెంటనే సమయానికి అనుకూలంగా వాళ్ళు వాళ్ళ తెలివితేటలు అనేది చూపించడం జరుగుతుంది. ఈ విధంగా వీళ్ళకి యొక్క గొప్ప అదృష్టంగా చెప్పవచ్చు. అలానే వీళ్ళు విద్యా విషయంలోకి వచ్చినా సరే చాలా తెలివైనగా తెలివైన వాళ్ళుగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఈ అమోఘమైన ఈ తెలివితేటల వల్ల వీళ్ళు జనరల్గా ఏ రంగంలో అయినా సరే, అది ఒక డాక్టర్లుగా కాదు, లేదా ఇంజనీర్లుగా కాదు, లేదా జ్యోతిష్యగా కాదు, ఒక బ్యాంకింగ్ రంగంలో కాదు, ఇలా అనేక రంగాల్లో వీళ్ళకి వీళ్ళకి మంచి ప్రావీణ్యం అనేది ఉంటుంది. జనరల్గా వీళ్ళ తనకు లైఫ్ ఎలా ఉంటుందంటే అసాధారణంగా ఉంటుంది. ఇంచేతంటే ఇది రాహుగ్రహం అనేది చాలా ఒక దృఢమైన గ్రహం అవటం వల్ల వీళ్ళకున్న అతికి తెలివితేటల వల్ల అందరిది ఒక దారిలో నడిస్తే వీళ్ళు ఒక ప్రత్యేకమైన దారిలో నడవటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు చూసుకున్నట్లయితే వీళ్ళు ఎవరి మాట కూడా వీరు వినరు. వీళ్ళకి స్వతంత్ర భావాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు అనుకున్న లక్ష్యాన్ని ఏదైనా సరే సునాయాసంగా వీళ్ళు చేరుకోగలుగుతారు. ఎందుకంటే మొండి పట్టుదలతో ఉన్న మొండి పట్టుదల ఉన్న వీరి యొక్క లక్షణాలు. అలా ఇలా చూసుకున్నట్లయితే వీళ్ళు ఏ పని చేయాలన్నా ఏదైనా సరే ఫ్యూచర్లో ఒక ఒక ప్లానింగ్, అంటే మన ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుందో ముందుగా ఊహించి వాళ్ళు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. జనరల్గా ఈ నాలుగో సంఖ్యలో పుట్టిన వారికి ఒక ప్రత్యేకమైన లక్షణాలు అనేవి ఉంటాయి. అదేంటంటే అందరి విధి ఒక దారి అయితే వీళ్ళు ఒకది సపరేట్ దారి. అలానే వీరికి ఎదుటివారి మనసులో ఏముందో గ్రహించే శక్తి వీళ్ళు ఉంటుంది. అలానే ఎదుటివారు ఏం చెప్పినా సరే వీరు సర్వసాధారణంగా వీరు ఏ విషయాన్ని కూడా నమ్మరు. వీరు కేవలం వీళ్ళు కంటితో చూస్తే తప్ప వీరు ఎదుటివారు చెప్పింది మాత్రం వీరు నమ్మరు. అలానే వీళ్ళ తాలూకు ఇంకో ప్రత్యేక లక్షణం ఏంటంటే జనరల్గా వీరు ఏదైనా ఒక ఆలోచన ఎలా ఉంటుందంటే చాలా హైగా ఉంటుంది. ఏదైనా అనుకున్నారంటే ఆ పని పూర్తి చేసి కంపల్సరీగా తీరుతారు. ఈ విధంగా వీళ్ళు కేవలం ఈ పట్టుదల అనేది చాలా అధికంగా అనేది ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే జనరల్గా వీళ్ళకి నాలుగో సంఖ్యలో పుట్టిన వారికి శత్రువులు అనేవారు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుచేతంటే వీరికి వీరి యొక్క మనోభావాలు ఎలా ఉంటాయంటే ఒక దేవుడన్నా లేదంటే కుటుంబ గౌరవాలన్నా ఏదైనా ఒక ఒక ఏ విషయానికైనా సరే వీళ్ళు వీరు సర్వసాధారణంగా వాటిని పాటించరు. ఒక క్రమశిక్షణగా వీళ్ళు మలుచుకోరు. ఎంచేతంటే వీళ్ళు చేసే ప్రతి పని కూడా చాలా కఠినంగా ఉంటుంది. వీళ్ళు చేసే మాటలు కూడా ఎదుటివారికి అస్సలు నచ్చవు. ఎందుకంటే వారు చేసే పనిలో కానీ మాట్లాడే తీరులో కానీ వాటి ఒక అర్థం అనేది కూడా ఉండడు ఉండదు. దీనివల్ల వీళ్ళు చేసిన ప్రతి పని విషయంలో కానీ ప్రతి మాటల్లో కానీ వ్యతిరేక భావాలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల వీరికి శత్రువులు అనేవారు ఎక్కువ మంది ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళు ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లయితే అమోఘమైన తెలివితేటల వల్ల వీళ్ళు విద్యా విషయంలో మాత్రం చాలా బాగా రాణిస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్ళకున్న జ్ఞాపక శక్తి వల్ల, వీళ్ళకున్న మెమరీ వల్ల వీరు ఏ చదువునైనా ఏ పనైనా ఈజీగా వీళ్ళు విజయం సాధించగలరు. ముఖ్యంగా ఏంటంటే ఈ నాలుగో సంఖ్యలో పుట్టినవారు మాత్రం ఉన్న ప్రదేశం నుంచి వేరే ప్రదేశంలోకి వెళ్ళి సెటిల్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే వీరికి విదేశీ యోగం అంటే విదేశ విదేశాలలో వీళ్ళు స్థిరపడే అవకాశం కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా చూసుకున్నట్లయితే వీరి జీవితం కష్టాలు సుఖాలు చాలా సమానంగా ఉంటాయి. వీళ్ళు ఫైనాన్షియల్ విషయానికి వస్తే వీళ్ళు అంచెలంచెలుగా ఎదిగి వీళ్ళ తాలూకు అనుకున్న లక్ష్యాన్ని చేర్చుకో చేరుకొని ఒక విధమైన స్టేటస్కు అనేది వీళ్ళు వెళ్ళడం అనేది జరుగుతుంది. అది కూడా ఒక ముప్పై ఏడు సంవత్సరాలు దాటితే తప్ప వీళ్ళకి ఫైనాన్షియల్గా వీరు సెటిల్ అవ్వడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా విషయం చూసుకున్నట్లయితే వివాహం. ఈ నాలుగో సంఖ్యలో పుట్టిన వారికి వివాహం విషయంలోకి వచ్చేసరికి కొంచెం ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. అలానే ఈ రాహుగ్రహంకి వచ్చేసరికి కొంచెం కామ కోరికలు అనేవి ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఈ వైవాహిక జీవితంలో కొద్ది కొద్దిగా సమస్యలు అనేవి ఉండడం జరుగుతుంది. అది కూడా వీళ్ళకి వివాహం అనంతరం కూడా వీళ్ళు ఫైనాన్షియల్గా ఆర్థికంగా మంచి పొజిషన్లోకి రావడం అనేది జరుగుతుంది. వివాహం అయిన తర్వాత వీరికి ఆకస్మికంగా ధనం అనేది కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ నాలుగో సంఖ్యలో పుట్టిన వారిలో రెండు లక్షణాలు అనేవి చాలా దృఢంగా ఉంటాయి. అవి ఏంటంటే ఒకటి ధైర్యము, రెండు దానగుణము. ఎంచేతంటే వీళ్ళకి ఈ ధైర్యం వల్ల వీరు ఏ పని వచ్చినా, ఏ పని చేసినా, లేదా ఏ కష్టం వచ్చినా సరే ఎదిరించి ఎదురీదుతారు. అలాగే దానగుణం, వీళ్ళు ఎవరికైనా సరే కష్టంలో ఉన్నారంటే కంపల్సరీగా వీరు ముందుగా వచ్చి వారికి సహాయం అనేది చేయడం అనేది జరుగుతుంది. అది ఆర్థికంగా అవ్వచ్చు, లేదా శారీరకంగా అవ్వచ్చు, లేదా మానసికంగా, అంటే సలహాదారంగా ఏ విధంగా అయినా సరే వాళ్ళకి ఒకరికి కష్టం వచ్చిందంటే కంపల్సరీగా వీరు సహాయం చేయడంలో ముందుంటారని చెప్పుకోవచ్చు. జనరల్గా ఏంటంటే ఈ నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీల్లో పుట్టినవారు జనరల్గా ప్రతి రంగంలో, అది ఒక రాజకీయ రంగం వచ్చు, కళారంగం వచ్చు, లేదా ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, పోలీస్ అధికారులుగా, బ్యాంకింగ్ రంగాల్లో, ఇలా ఏ రంగంలో అయినా సరే వీళ్ళు సెటిల్ అవ్వడం అనేది జరుగుతుంది. కాకపోతే వీరు సెటిల్ అయ్యేది కొంచెం ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ తేదీల్లో పుట్టిన వారిలో చూసుకున్నట్లయితే సినీ రంగానికి చూసుకున్నట్లయితే చిరంజీవి గారు, అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, శ్రీదేవి గారు చెప్పుకోవచ్చు. ఇలా మిగతా వాళ్ళని చూసుకున్నట్లయితే రాజా రామ్మోహన్ రాయ్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఈ విధంగా మనం ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళ గురించి మనం చెప్పుకోవచ్చు. జనరల్గా నాలుగో సంఖ్యలో పుట్టిన వారికి స్నేహితులు అనేది కొద్ది మంది మాత్రమే ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఒకటి, రెండు, ఏడు ఈ తేదీలతో పుట్టిన వారికి వీళ్ళ స్నేహభావం బాగుంటుంది. ముఖ్యంగా ఏడో సంఖ్యలో పుట్టిన వారితో వీరి స్నేహం ఇంకా చాలా బలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇంచేతంటే ఏడు అనబోసరికి అది కేతుగ్రహానికి సంబంధించింది కాబట్టి, రాహు కేతు రెండు ఒక ఛాయాగ్రహాలు కాబట్టి ఈ తేదీలో పుట్టిన వాళ్ళకి స్నేహం అనేది చాలా ఇదిగా ఉంటుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే అదృష్ట వివరాలు అదృష్ట వివరాలు చూసుకున్నట్లయితే వీళ్ళకి కలిసి వచ్చే లక్కీ నెంబర్స్ ఒకటి, రెండు, ఏడు. లక్కీ తేదీలు నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి. కలిసి వచ్చే కలర్స్ తెలుపు, cream colour and chocolate colour. అదృష్ట దిశ చూసుకున్నట్లయితే నైరుతి. అదృష్ట రోజులు చూసేసరికి ఆదివారం, సోమవారం. జనరల్గా జూన్ ఇరవై ఒకటి జూలై ఇరవై ఏడు మధ్య పుట్టినవారు కూడా వీళ్ళు రాహుగ్రహ జాతకులుగా చెప్పొచ్చు. జనరల్గా ఆదివారం, సోమవారం వీళ్ళు కలిసి వచ్చే వారాలు చెప్పుకున్నాం కదా. అలానే ఈ తేదీలు నాలుగు, పదమూడు, ముప్పై ఒకటి, ఇరవై రెండు ఈ తేదీలు అదే ఆ రోజులు కానీ కలిసి వచ్చినట్లయితే మాత్రం వారు ఆ రోజు ఏ పని చేసినా సరే డెఫినెట్గా వీరు విజయంగా విజయం చేకూరుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా నాలుగు, పదమూడు, ముప్పై ఒకటి, ఇరవై రెండు తేదీలు పుట్టిన వారి లక్షణాలు ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరిగింది. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను చేస్తున్న మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావడం అనేది జరుగుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీలో ఎవరైనా సరే నేమ్ కరెక్షన్ కానీ లేదా మీ పిల్లలకి పేరు పెట్టడం కానీ ఏ విషయాలైనా సరే మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే, thank you and thank you for the watching.